ఏలూరు జిల్లా చింతలపూడి అసెంబ్లీ అభ్యర్థిగా సొంగ రోషన్ కుమార్ సోమవారం ఉదయం 10:47 నిముషాలకు నామినేషన్ వేశారు. తాను తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తాను ఎప్పుడూ ఊహించని పరిణామమని, ఇందుకు చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీ నేతలకు ధన్యవాదాలు తెలిపారు. సొంగ రోషన్ కుమార్ చింతలపూడి అభివృద్ధి కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. రోషన్ కుమార్ చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంలో అట్టహాసంగా నామినేషన్ వేశారు. అంతకుముందు జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలోని ప్రసిద్ధిగాంచిన మద్ది ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు చేశారు. ర్యాలీగా చింతలపూడి చేరుకున్న రోషన్ కుమార్, ఆయనకు మద్దతుదారులు ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం చేరుకొని ఆర్ఓకే అద్దయ్యకు నామినేషన్ పత్రాలను అందించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే ఘంటా మురళి, పరిమి సత్తిపండు, రావూరి కృష్ణ, దాసరి శేషు, అల్లూరి రామకృష్ణ, రాజాన పండు, రామ్ కుమార్, గుళ్లపూడి శ్రీదేవి, జనసేన నేత ఈశ్వరయ్య తదితరులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. మరి నిన్న ఏప్రిల్ 21 ఆదివారం రోజు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నేను బీఫామ్ తీసుకోవడం జరిగింది ఉండవల్లి నివాసంలో. మరి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను, చాలా సంతోషిస్తున్నాను. ఎటువంటి రాజకీయమైన బ్యాక్గ్రౌండ్ లేని ఫ్యామిలీ నాది. అలాంటిది చింతలపూడికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసిన తర్వాత మరి నిన్న బీఫామ్ తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఏప్రిల్ 22వ తారీఖున 10:47 మరి పెద్దలందరూ కూడా మరి ముహూర్తం బాగుందని చెప్పి నిర్ణయించిన తర్వాత ఈ రోజును మరి పొద్దున మద్దాంజన స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిగారిని దర్శించుకొని, తర్వాత రంగాపురం వచ్చి అక్కడ సత్యనారాయణ స్వామి గారిని దర్శించుకొని మరి పూజ చేయించుకొని అక్కడ నుంచి మొదలుపెట్టిన ర్యాలీ మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు స్వచ్ఛందంగా 4 మండలాల నుంచి యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వేలాది మందిగా తరలి వచ్చారు. దీన్ని బట్టి ఖచ్చితంగా ప్రజలు నిర్ణయించుకున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి క్లియర్గా అర్థమవుతా ఉంది. అలాగే నేను ఎప్పుడు కూడా ఊహించలేదు ఇంతమంది, ఇంత వేలాది మంది జనాలు రావడం. నిజంగా ఇది కళా నిజం అన్నట్టు కనిపిస్తూ ఉంది. కేవలం ఫాతిమాపురం అడ్డు రోడ్ నుంచి మరి ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్ రావడానికి 2 గంటల పైన పట్టింది. మరి అలాగే ఇక్కడికి వచ్చి నామినేషన్ ప్రాసెస్ అంతా కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. అంతా కూడా చాలా స్మూత్గా జరిగింది. మరి ఈ విషయంలో నాకు సహకరించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పెద్దలకు, మరి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా చింతలపూడికి, అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారిని మరి ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవాలని, అలాగే ఈ మా యుద్ధంలో ఎంఆర్పిఎస్ కూడా ముందుకొచ్చి వారు మరి సపోర్ట్ ఇచ్చారు. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగు మహిళలు, ఎంఆర్పిఎస్ నాయకుల అందరి సమక్షంలో ఇవాళ ఉమ్మడి అభ్యర్థి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి యొక్క నామినేషన్ని ఈరోజు రిటర్నింగ్ అధికారి గారికి దాఖలు చేయటం జరిగింది. ఈ రోజు చూసినట్లయితే ఈ ప్రదర్శన కానీ లేదా ర్యాలీ కానీ కార్యకర్తల ఉత్సాహం కానీ ఇవన్నీ చూసినట్లయితే సొంగ రోషన్ గారు మన చింతలపూడి నియోజకవర్గంలో అత్యంత వేలాది ఓట్ల మెజారిటీతోటి ఈరోజు నెగ్గే విధంగా వాతావరణం కనిపిస్తూ ఉన్నది. సొంగ రోషన్ కుమార్ గారికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు ఈరోజు పూర్తి సంపూర్ణ మద్దతు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రత్యర్థి పార్టీలు ఈరోజు జరిగినటువంటి ర్యాలీని చూసే బెంబేలెత్తేటటువంటి పరిస్థితిని కార్యకర్తలు సృష్టించారు. అందుకే రానున్న కాలం చింతలపూడి నియోజకవర్గంలో సొంగ రోషన్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికవటం, వేలాది మెజారిటీతోటి గెలవటం అనేది జరుగుతుందనేది ఈరోజు నిరూపించబడింది. మొన్న ప్రత్యర్థి పార్టీ యొక్క నామినేషన్ చూసినట్లయితే వాళ్ళు మాట్లాడిన ప్రెస్ మీట్లో ఏ ఒక్క నాయకుడు కూడా ముఖంలో నవ్వు కనిపించలేదు. వాళ్ళకు అర్థమైంది ఓటమి ఖాయమని వారు తెలుసుకున్నారు కాబట్టే మొక్కల్లో ఆనందం లేదనేది అర్థమైంది. కానీ ఈరోజు చూసినట్లయితే కార్యకర్తలు, నాయకుల కేరింతల మధ్యన, నినాదాల మధ్యన చింతలపూడి నియోజకవర్గం హోరెత్తిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సొంగ రోషన్ కుమార్ గారికి, కాబోయే ఎమ్మెల్యే గారికి జనసేన పార్టీ తరఫున ముందుగానే మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నిన్న ఏప్రిల్ 21న నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మరి నేను బీఫామ్ తీసుకోవడం జరిగింది. ఇది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. సో నేను ఎప్పుడు కూడా ఊహించలేదు మరి నేను తెలుగుదేశం తరఫున చింతలపూడికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని.
ఈ విషయంలో నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఏప్రిల్ 22 మరి మేమందరం కూడా ఇక్కడికి శ్రీ మద్దాంజన స్వామి గుడి దగ్గర రావడం జరిగింది. మనందరికీ తెలుసు స్వామి గారు ఎంత శక్తివంతులో. మరి ఇక్కడికి వచ్చిన వారికి వారు అనుకున్న మొక్కులు కానీ కోరికలు కానివ్వండి తీరుతాయని అందరూ నమ్మకం ఉంది. మరి ఇక్కడికి వచ్చి మరి ఆ స్వామి గారి బ్లెస్సింగ్స్ని తీసుకోవడం జరిగింది. మరి ఇది చూసుకొని ఇక్కడ నుంచి మేము రంగాపురం వెళ్ళి మరి ఈ రోజున 10 గంటల 47 నిముషాలకు నా యొక్క నామినేషన్ చింతలపూడి అభివృద్ధి కొరకై, చింతలపూడి యువత కొరకై, చింతలపూడి భవిష్యత్తు కొరకై వేయబోతున్నాను. కావున మీరందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేసి అందరూ కూడా క్షేమంగా వచ్చి ఇంటికి ఇళ్ళకి క్షేమంగా వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే మిషన్ హోప్ ఫ్యామిలీ మెంబర్స్కి, నా కుటుంబ సభ్యులకి, అలాగే ఓటర్ మహాశయులకి, మీడియా మిత్రులకి నా యొక్క కృతజ్ఞతలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.